స్వయం కృషితో టాలీవుడ్లో మెగాస్టార్గా తిరుగులేని స్టార్డమ్ని సొంతం చేసుకున్నాడు చిరంజీవి. ఆయనకి తమ్మునిగా సినీ అరంగేట్రం చేసి తనదైన శైలితో పవర్ స్టార్గా ఎదిగాడు పవన్ కళ్యాణ్. ఆ తర్వాత మామ బాటలు నడిచి స్టైలిష్ స్టార్గా మెరిశాడు అల్లు అర్జున్. చిరు తనయునిగా ప్రవేశించి మెగా పవర్ స్టార్గా అలరిస్తున్నారు రామ్ చరణ్. వరుణ్ తేజ్, సాయిధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్ ఇలా బాలీవుడ్లోని కపూర్ ఫ్యామిలీలా టాలీవుడ్లో mega family హీరోలు ప్రేక్షకుల్ని విశేషంగా ఆకట్టుకున్నారు. భారీ ఫ్యాన్ ఫాలోయింగ్తో ఈ హీరోల సినిమాలు సందడి చేస్తుంటాయి. అలాంటి మెగా హీరోల చిత్రాలు గత కొంతకాలంగా నిరాశపరుస్తున్నాయి. తొలి చిత్రం ఉప్పెనతో 100 కోట్ల క్లబ్లోకి చేరి సెన్సేషన్ సృష్టించాడు వైష్ణవ్ తేజ్. తర్వాత చిత్రం కొండపొలం డిజాస్టర్ అయింది. గద్దలకొండ గణేష్ తో హిట్ అందుకున్న వరుణ్ తేజ్ గనితో ఫ్లాప్ ని మూటగట్టుకున్నాడు. ప్రతిరోజు పండుగతో హిట్ కొట్టిన సాయిధరమ్ తేజ్ రిపబ్లిక్ చిత్రంతో ఢీలా పడ్డాడు. 1100 కోట్ల వసూళ్లతో ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ రికార్డ్స్ లో ఒకటిగా నిలిచిన ట్రిపుల్ ఆర్ తో పాన్ ఇండియా స్టార్ గా ప్రపంచం సృష్టించాడు రామ్ చరణ్. తన తండ్రితో కలిసి నటించిన ఆచార్య నిరాశ మిగిల్చింది. కథని ఎంచుకోవడంలో మెగా కాంపౌండ్ చేసిన లోపాల వల్లే ఈ పరాజయాలు ఎదురయ్యాయి. డాక్యుమెంటరీ లాంటి కథతో కొండపొలం, రొడ్డకొట్టుడు బాక్సింగ్ నేపథ్యంలో గని, 1980ల నాటి పాత కథ కథనాలతో ఆచార్య. కొత్త నేపథ్యం ఉన్న కథలతో ముందుకొస్తేనే ఘన విజయాలు సాధ్యమంటున్నారు విశ్లేషకులు.